అదే అదే. అంటే అఫీషియల్గా లేదు కానీ.
కాబట్టి అది బీజేపీదై ఉండదు. ఇండైరెక్ట్గా ఉన్నా బయటకు వస్తుంది కదా హింటు.
అవునండి. అవును.
మేబీ తెలుగుదేశం ఆయన చేత చేయించి ఉండొచ్చు,
అవును.
ఆయనకి తర్వాత ఏమి ఆఫర్ చేశారనేది చూడాలి ఇక.
ఇంకా కృష్ణయ్య నోరు విప్పితే కానీ నిజాలు బయటికి రావు ఏంటనేది.
అది
కానీ ఇంటెన్షన్ అయితే ఎవరో చేయించారు అనేది ఆయనకైనా ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ లాగా.
నేను అనుకోవడం అయితే తెలుగుదేశం చేయించి ఉంటుంది బీజేపీ సపోర్ట్తో.
అంటే తెలంగాణ అవసరాలు చూడాలా సార్ ఇక్కడ ఒకవేళ అదే నిజమైతే
ఇందులో తెలంగాణ అవసరం, తెలంగాణలో కృష్ణయ్య లేకపోతే రాజకీయం నడుచుద్దా?
టీడీపీకి?
టీడీపీకి ఏంటి ప్రయోజనం ఆయనతో?
అదే అదే కదా.
టీడీపీ ఆ ఆస్పెక్ట్లో కాదు, మేబీ ఎంపీ సీట్ ఒకటి తమకు మిగులుద్దని ఆ కోణంలో అయితే తప్పించి ఉండదు.
అవును.
ఆయన ఈవెన్ తెలంగాణలో తెలుగుదేశం తరపున ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా పార్టీకి పెద్దగా చేసింది ఏం లేదు.
అవును.
5 ఏళ్ళు ఆయన పదవి అనుభవించాడు కానీ పార్టీకి ఏమాత్రం పనిచేసి పెట్టింది ఏం లేదు పెద్దగా.
అవును.
అదేమంటే ఎప్పుడు అనేది ఏంటంటే నేను ఉద్యమకారుణ్ణి, నేను పార్టీ కార్యకర్తను కాదు, నా ఉద్యమం కోసం ఇచ్చారు కాబట్టి దాని వరకే మాట్లాడతాను నేను అంటాడు.
అంటారు అంటారు. అవును.
మిగతా రాజకీయ అంశాలు మాట్లాడేవాడు కాదు. ఈవెన్ వైసీపీకైనా మిగతా అంశాల మీద మాట్లాడలేదు కదా ఎప్పుడు, ఓన్లీ ఆ బీసీకి సంబంధించిన ఇష్యూ మీద మాత్రమే మాట్లాడాడు ఆయన. కాబట్టి ఆయన రాజకీయ పార్టీగా పనికిరాడు అక్కడ.
సార్ అదే అదే దాని మీద ఆయన క్లారిటీ ఇచ్చేస్తే బెటర్. కానీ ఫైనల్గా సార్ జమిలీ ఎన్నికలకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చేసినట్టేనా? దాని మీద ఒక అఫీషియల్ ప్రకటన ఏమన్నా ఈ వారం లేదంటే ఈ నెలలో వచ్చే నెల అయినా వచ్చే అవకాశం ఉంటుందా? ఒక డేటు ఏంటనేది?
చూడాలి, అంటే వచ్చే నెలలోకి ఈ సెషన్స్లో వచ్చేస్తుంది మేబీ బిల్లు.
అదే. అవును. అవును.
ఆ బిల్లులో ఓకే అయిపోతే కనుక నెక్స్ట్ ట్రిప్కి వెళ్ళిపోయినట్టు ఇక.
అంటే కాంగ్రెస్ మంచి పట్టు మీదే ఉంది, ఎలాగైనా.
అంటే.